Audio Jungle.
Welcome to Mtv news. మీ గలమే మా ఆయుధం. తన జన్మదిన మహోత్సవాన్ని పురస్కరించుకొని రాజాపూర్ మండల కేంద్రానికి చెందిన BJYM Jadcherla అసెంబ్లీ కన్వీనర్ ఆదిత్య బుధవారం రాజాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం పాఠశాల విద్యార్థులకు పండ్లు పంపిణీ చేశారు. అలాగే రాజాపూర్ గ్రామ పంచాయతీ కార్మికులకు దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదిత్య మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ప్రతి ఏడాది ఏదో ఒక సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు మరువలేనివన్నారు. వారికి తనకు తోచిన సహాయంగా దుస్తులు పంపిణీ చేసినట్లు తెలిపారు. ప్రతి ఏడాది తన జన్మదిన వేడుకలు పురస్కరించుకొని వారికి దుస్తులు పంపిణీ చేయనున్నట్లు ఆదిత్య తెలిపారు.
నా పేరు ఆదిత్య, BJYM అసెంబ్లీ కన్వీనర్. ఇవాళ నేను వారాహి మాల ధరి ధరించిన ఇది రెండోసారి. గత సంవత్సరం కూడా మొదటిసారి చేసిన, ఈసారి కూడా రెండోసారి. నైన్ డేస్ ఉంటుంది ఈ మాల. అమ్మవారి సేవలో ఉంటా తొమ్మిది రోజులు కూడా. ఈ జన్ నా ఇదే సందర్భంగా నా జన్మదిన సందర్భంగా వచ్చిన తర్వాత కూడా ఇవాళ నాకు నేను బాల్యం నాకు చదువు నేర్పినటువంటి నా స్కూల్స్, ప్రైమరీ స్కూల్ కానీ ఉన్నత పాఠశాల కానీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థినీలకు ఇవాళ పండ్ల పంపిణీ కార్యక్రమం జరగ జరిగింది. అలాగే రాజపూర్ గ్రామ పంచాయతీ, ఈరోజు గ్రామ పంచాయతీ కూడా ఎక్కడ చూసినా కూడా నీట్గా ఉందంటే దానికి కారణం పారిశుద్ధ కార్యక్రమం, కార్మికులు. అలాంటి ఇవాళ ఈ స్వచ్ఛ స్వచ్ఛంగా ఈరోజు రాజపూర్ ఉంది కాబట్టి వీళ్ళకు కూడా నా వంతుగా కార్మికులకు ఒక్కరోజు అయినా కూడా వాళ్ళు కొంచెం ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా కూడా వాళ్ళు ఇవాళ కూడా కొంచెం దుస్తులు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే ఇవాళ ప్రతిరోజు కూడా ఇవాళ ఏ ఏదన్నా రోగం రాకుండా ఉండడానికి కారణం కూడా ఈ సిబ్బంది కదా. వీళ్ళకి మనం ఏం చేస్తాం, ఎంత చేసినా తక్కువనే కదా. వీళ్ళకు నా నా వంతుగా వీళ్ళకు బట్టల పంపిణీ చేయడం జరిగింది. అలాగే ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కూడా నేను ఈరోజు చెట్ల కార్యక్రమం జరిగింది.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.